ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
మేషరాశి వారికి ద్వితీయంలో గురు భగవానుడు, కుజుడు, చతుర్థంలో సూర్యభగవానుడు, పంచమ స్థానంలో బుధశుక్రులు, షష్టంలో కేతువు, ఏకాదశంలో శని, ద్వాదశంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో గురు భగవానుడు, శుక్రుడు, కేతువు, శని సంచారము ఈ రాశి వారికి అనుకూల శుభయోగాలను ఇస్తున్నది. అయితే ఈ మాసము పదకొండవ తేదీన వక్రించిన బుధుడు తిరిగి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక సూర్యభగవానుడు జూలై పదిహేడవ తేదీన సింహ సంక్రమణం చేస్తున్నాడు. శుక్రుడు ఆగస్టు ఇరవై ఐదవ తేదీన కన్యారాశిలో ప్రవేశిస్తున్నాడు. కుజుడు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మార్పులో బుధ కుజుల సంచార మార్పు మేషరాశి వారికి అనుకూల యోగాలనిస్తున్నది. మిగతా గ్రహాల సంచారము సామాన్య ఫలితాలను ఇస్తున్నది. నిజానికి ఈ రాశి వారికి ఈ మాసము అత్యధికమైన గ్రహానుకూలత ఉన్నది అని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్య భగవాని సంచారము ఈ మాసము అంత అనుకూలంగా లేదు. అయినా కూడా మిగతా గ్రహాల అనుకూలత వల్ల ఈ మాసం ఆరోగ్యం బాగుంటుంది. ఇక ధనపరంగా ఎలా ఉంది చూస్తే గనక లగ్నాధిపతి కుజుడు ధనకారకుడైన గురువుతో యుతి చెంది బుధ శుక్రులను వీక్షిస్తుండడం, ఏకాదశంలో శని, షష్ఠ కేతువు ఈ మాసంలో ఈ రాశి వారికి శుభ ధనయోగాలను ఇస్తున్నారు. ఆదాయం బాగుంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. మీకు రావాల్సిన అప్పులు వసూలవుతాయి. మీ అప్పులను తీర్చగలుగుతారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అనుకునేవారు కొనగలుగుతారు. కుటుంబ పరంగా భాగ్యాధిపతి గురువు కుటుంబ స్థానంలో సంచారము, కుటుంబంలో శుభకార్యాలు జరగటము, భార్యాభర్తల మధ్య చక్కని అన్యోన్యత, అనుకూలత ఉంటాయి. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర అవగాహన ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసే మేషరాశి యువతి యువకులకు మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక ఈ రాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. మీ సోదర సోదరులతో మెరుగైన సంబంధాలు ఉంటాయి. మీరు చేసే ప్రతి పని సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. విదేశీ ప్రయాణాలు సానుకూలపడతాయి. మీ శత్రువులపై మీదే పైచేయి అవుతుంది. మనోధైర్యము, నూతన ఉత్సాహంతో ముందుకు దూసుకుపోతారు.
బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. సంఘంలో హోదా గౌరవము లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతులు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి, కుటుంబంలో విలువ గౌరవం ఉంటాయి. కళాకారులకు అవకాశాలు, ఆదరణ, ఆదాయము పెరుగుతాయి. విద్యార్థులు విద్యల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక ఈ రాశివారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటో చూద్దాం. ఈ నెల చివరి వారము స్త్రీలతో విభేదాలు ఉండవచ్చు. దాంతో అకారణంగా గొడవలు కూడా రావచ్చు. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడినా వ్యవహారంలో చిరునవ్వుతో కాస్త ఓపికగా ఆచితూచి వ్యవహరిస్తే ఏ గోలా ఉండదు. బంధుమిత్రులతో కూడా విరోధాలు ఉండే అవకాశం ఉన్నది. పనుల్లో ఆటంకాలు ఉండవచ్చు. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఆ పరంగా ఆచితూచి బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు ఉదయము సూర్య నమస్కారాలు చేయండి. ఆదిత్య హృదయం పఠించండి లేదా వినండి. ప్రతిరోజు దేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో మేషరాశి వారి గోచార ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ ఈ వీడియోకు మరింత బూస్టప్ అవుతుంది, మరికొంతమందికి చేరుతుంది. తప్పకుండా వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.